దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఈ యొక్క అనుదిన ధ్యానములకు ఆహ్వానిస్తూ ఉన్నాను. ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేసుకున్నారని, వాక్యం చదువుకున్నారని నమ్మచి ఉన్నాను. ప్రతిరోజు కూడా ప్రభుతో సమయాన్ని గడపండి. దేవుని సన్నిధానంలోనికి మనం వచ్చినప్పుడు, మనము దేవునితో సహవాసం చేసినప్పుడు, మన ప్రతి సమస్యను దేవునికి తెలియచేసినప్పుడు మనకు సహాయం చేసే గొప్ప దేవుడు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనా పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాల సమయంలో మేమందరము మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి, దర్శించి, మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయము చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ముప్పై ఒకటవ సంకీర్తన పంతొమ్మిదవ చరణమును చదువుకుందాం. నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు అనేకమైనటువంటి మేలులు దాచి ఉంచి ఉన్నారు. ఆశీర్వాదములు ఆయన చేతిలో ఉన్నాయి. కృప కలిగినటువంటి దేవుడు మనలను ఆశీర్వదించాలని, అనేకమైనటువంటి మేలులతో తృప్తిపరచాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈ లోకంలో మనిషిని సృష్టించినప్పుడే ఒక ఆశీర్వాదముతో దేవుడు వారిని దీవించాడు. మీరు ఫలించండి, విస్తరించండి, అభివృద్ధి చెందండి, భూమిని నిండించండి అని దేవుడు ఒక ఆశీర్వాదమును వారికి అనుగ్రహించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనలను ఆశీర్వదించిన దేవుడు, అనేకమైనటువంటి ఆశీర్వాదములను దాచి ఉంచే దేవుడు. ఈ ఆశీర్వాదములను, ఈ మేలులను ఎలాగా మనము పొందుకోగలమంటే ఇక్కడ రెండు విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఒకటి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు. రెండు, మనిషి ఎదుట ఆయనను మనము ఆశ్రయించినప్పుడు, ఆయనను నమ్ముకున్నప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఒకటి, భయభక్తులు. ఈరోజు దేవుడు అంటే భయము, భక్తి కలిగి మనము జీవించాలి.
చాలామందికి కూడా దేవుడంటే నిర్లక్ష్యం, ఒక భయము లేనటువంటి జీవితాన్ని అనేక మందిలో ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, అటువంటి వారికి దేవుడు మేలు చేయడు, దేవుడు ఆశీర్వదించడు. ఈరోజు రెండు విషయాలు మన జీవితంలో ఉంటే ఖచ్చితంగా దేవుడు మన కోసం ఏ ఆశీర్వాదం అయితే దాచి ఉంచి ఉన్నాడో అది ఖచ్చితంగా మనకు అనుగ్రహిస్తాడండి. ఒకటి, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండవది, దేవునిని ఆశ్రయించాలి, ఆయన యందు నమ్మకము ఉంచాలి. పరిస్థితులు ఎలాగ ఉన్నప్పటికీ కూడా దేవుని దగ్గరకు మనం రాగలిగితే ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదిస్తాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం గమనిస్తే దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి జీవితంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని చేశాడు. ఎవరంటే హిజ్కియా జీవితము. దేవుడు అన్నాడు, ప్రవక్తను పంపించి ఒక విషయము హిజ్కియాకు చెప్పు, అతని యొక్క ఇంటిని చక్క పెట్టుకోనమని చెప్పు, ఇంకా తొందరలో చనిపోతాడు, అతనికి వర్తమానం చెప్పు అని దేవుడు తెలియచేసినప్పుడు హిజ్కియా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తాడు. ప్రభువా, నేను నీకోసం ఈ లోకంలో ఎలా జీవించానో నీకు తెలియదా? యథార్థంగా, నీతిగా, నీకు అనుకూలంగా నేను జీవించాను అని కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు దేవుడు హిజ్కియా యొక్క ప్రార్థన ఆలకించి పదిహేను సంవత్సరములు ఆయుష్కాలమును దేవుడు పెంచాడు. ఎంత అద్భుతకరమైనటువంటి కార్యం, ఒక ఆశీర్వాదం. చచ్చిపోతావు అన్నటువంటి దేవుడే ఇంకా పదిహేను సంవత్సరములు బ్రతుకుతావు అని దేవుడు ఒక ఆశీర్వాదం అనుగ్రహించాడు. గల కారణం హిజ్కియాకు దేవుడంటే భయం, భక్తి. రెండు, దేవుణ్ణి ఆశ్రయించే అలవాటు హిజ్కియా జీవితంలో ఉంది. అందుకే దేవుడు హిజ్కియాకు గొప్ప కార్యం చేశాడు, ఆశీర్వాదం అనుగ్రహించాడు. ఈరోజు దేవుడు మనలను దీవించాలంటే ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈరోజు ప్రార్థన చేసుకున్నారా? ఖచ్చితంగా వాక్యం చదువుకున్నారా? ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఖచ్చితంగా దేవునితో సహవాసం చేస్తాం. రెండవది, మీ ప్రతి కష్టంలో దేవుని ఆశ్రయించండి, దేవుని దగ్గరకు రండి, ఆయన మనకు సహాయము చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం అయ్యా. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మా కొరకు ఆశీర్వాదములు, మేలులు దాచి ఉంచే దేవుడిగా మీరు ఉన్నందుకు మీ స్తోత్రములు. ఈరోజు ఎవరెవరైతే నీ అందు భయభక్తులు కలిగి నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నారో వారందరికీ మీరు కార్యములు చేయమని, ఆశీర్వదించమని, గొప్ప అద్భుతమైనటువంటి మేలులతో తృప్తిపరచమని, సమాధానము సంతోషము అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.